శ్రీమాత్రే నమః. హరిహరులకు ప్రియమైన మాసం కార్తీక మాసం. ఈ కార్తీక మాసంలో ఈరోజు సప్తమి. సప్తమి రోజు ఉసిరిక చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేసిన భూ ప్రదక్షిణ ఫలితము కలుగుతుంది. ఈరోజు ఉసిరిక చెట్టు దగ్గర దీపారాధన, ఉసిరిక దానం చేసినచో, ఉసిరిక కాయలో దీపదానం చేసినతో అత్యంత పుణ్యఫలం లభిస్తుందని పండితులు చెబుతూ ఉంటారు. కాబట్టి ఈరోజు అందరూ ఉసిరిక చెట్టు చుట్టూ భూప్రదక్షిణ చేసిన పుణ్యం కలగాలంటే ఉసిరిక చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయండి. అనేక పాపాలు తొలగాలంటే ఉసిరిక చెట్టు చుట్టూ తిరిగేటప్పుడు వరిపిండిని చేతిలో తీసుకొని చేతిని ఆ అరచేతులను నలుపుతూ ఉంటే ఆ ఉసిరిక చెట్టు కింద మీరు మీ చేతిలో ఉన్న వరిపిండి రాలి పడినచో మీకు అనేక పాపాలు తొలగి సుఖ సంతోషాలు కలుగుతాయి. నమ్మి చేయండి. అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఈ వీడియోను.